హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ డైలీ 2 ఎపిసోడ్స్ పెట్టండి అని అడుగుతున్నారు చాలామంది. కానీ ఒక ఎపిసోడ్ రాసేందుకు, దాన్ని ఎడిట్ చేసేందుకు, మళ్ళీ వాయిస్గా మార్చేందుకు, దాన్ని అప్లోడ్ చేసేందుకు మినిమం 3 అవర్స్ పడుతుందండి. సో 2 ఎపిసోడ్స్ పెట్టలేకపోతున్నాను. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 65. జనరేటర్ ఆన్ చేయడానికి సమయం పడుతుంది అనడంతో స్టూడెంట్స్ అంతా మొబైల్స్ ఆన్ చేశారు. ఆ మొబైల్ వెలుతురులోనే వరుణ్ వర్షిని మొదటిసారి చూడాలి అని అనుకున్నారు ఒకరిని ఒకరు. సరిగ్గా వర్షిని వరుణ్ ఒకేసారి ఫేస్ మాస్కులు తీస్తున్న సమయంలో అక్కా అని గట్టిగా అరుపు వినిపించింది. ఒక్కసారిగా గుండాగినంత పని అయింది వర్షినికి. టెన్షన్గా చుట్టూ చూసింది. అక్కా అక్కా అంటూ ఆపకుండా విద్య అరుస్తూ ఉండడంతో చకచకా స్టేజ్ పై నుండి కిందకి దిగి విద్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చింది వర్షిని. విద్య, విద్య ఏమైంది? ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఎందుకు అరుస్తున్నావు విద్య అంటూ విద్య దగ్గరకు వెళ్ళి విద్యను గట్టిగా పట్టుకుని అడిగింది వర్షిని. అక్క అక్క, ఎవరో నన్ను కావాలని గట్టిగా పట్టుకుని లాగుతున్నారు, అందుకే నేను అంత గట్టిగా అరిచాను అంటూ వర్షిణిని ఇంకా గట్టిగా హత్తుకుని గట్టిగా ఏడుపు మొదలుపెట్టింది విద్య. విద్య కూల్, ఏం జరగదు, నేనున్నాను కదా, చుట్టూ చూస్తూ ఆందోళనగా చెప్పింది వర్షిని. అక్క, నాకు చాలా టెన్షన్గా ఉంది, నేను ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండను, నన్ను ఇక్కడ నుండి త్వరగా తీసుకుని వెళ్ళిపో ప్లీజ్ అంటూ ఏడుస్తోంది విద్య ఆపకుండా. విద్య అలా భయపడుతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాలేదు వర్షినికి. వెంటనే పక్కనే ఉన్న అమ్మాయి దగ్గర ఫోన్ తీసుకుని విశ్వనాథంకి ఫోన్ చేసి, నాన్న ప్రోగ్రాం అయిపోయింది, వచ్చి విద్యను తీసుకుని వెళ్ళండి అని చెప్పింది వర్షిని. సరే వర్షిని, 10 నిమిషాలు అక్కడ ఉంటానమ్మా అని ఫోన్ పెట్టేశారు విశ్వనాథ్. ఓకే విద్య, టెన్షన్ పడకు, నేను నాన్నకి ఫోన్ చేశాను, 10 నిమిషాల్లో వస్తున్నారు, నిన్ను తీసుకుని వెళ్తారు, కాసేపు వెయిట్ చేయి అంటూ ధైర్యం చెప్పింది వర్షిని. ఇంతలోగా పక్కనే ఉన్న ఒక అమ్మాయి ఒక కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చి, వర్షిని ముందు ఇది తాగించు, తను భయపడుతున్నట్టుగా ఉంది, కూల్ అవుతుంది అనడంతో వెంటనే ఆ కూల్ డ్రింక్ బాటిల్ తీసుకుని, విద్య ఇగో ముందు ఇది తాగు, కాసేపు రిలాక్స్ అవ్వు అంటూ చెప్పింది వర్షిని కాస్త సముదాయిస్తూ. వద్దక్క, నాకు చాలా భయంగానే ఉంది, మనం ఎలా అయినా ఇక్కడ నుండి వెళ్ళిపోదాం ప్లీజ్ అంటూ గొడవ చేస్తూనే ఉంది విద్య. అలా కాదు విద్య, నా మాట విను, నేను చెప్పాను కదా, ఈ అక్క ఉండగా నీకు ఏమీ జరగదు, నేనన్నీ చూసుకుంటాను, ముందు ప్రశాంతంగా ఈ కూల్ డ్రింక్ తాగు అని ఇచ్చింది వర్షిని. కాసేపు వర్షిని ముద్దు చేస్తూ చెప్పడంతో విద్య కూడా సరే అని ఒప్పుకుంది.
వర్షిణి ఇంకా స్టేజ్ పైకి రాకపోవడంతో అసలు ఏం చేస్తోందో, అక్కడ ఏం జరుగుతోందో చూద్దామని కిందకి వస్తున్నాడు వరుణ్. వరుణ్ వర్షిణి కోసం వెతుకుతూ రావటం గమనించిన విద్య వెంటనే కాస్త కూల్ డ్రింక్ తాగి, ఇక చాలక్క మరి వద్దు అంటూ వర్షిణికి ఇస్తున్నంతలో వర్షిణి డ్రెస్పై డ్రింక్ పడేలా చేసింది. అయ్యో సారీ అక్క, నా వల్ల అనవసరంగా నీ డ్రెస్ పాడైపోయింది, ఇప్పుడే శుభ్రం చేస్తానుండు అనే విద్యతో, పర్వాలేదు విద్య, ఏం కాదులే, ముందు నీకు ఎలా ఉందో చెప్పు అంటూ అడిగింది వర్షిణి. నాకు బాగానే ఉందక్క, ఇలా ఉంటే అనవసరంగా ఈగలు చీమలు వస్తాయి, ముందు పద డ్రెస్ శుభ్రం చేస్తాను అంటూ బలవంతంగా వర్షిణిని అక్కడి నుండి తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నించింది విద్య. వరుణ్ స్టేజ్పై కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడోనని వరుణ్ కోసం స్టేజ్పై చూసిన వర్షిణికి వరుణ్ కనిపించకపోవడంతో ఆతృతగా వెతుకుతూ, పర్వాలేదు విద్య, అదే ఆరిపోతుందిలే అంటున్నా వినకుండా వర్షిణి చేయి పట్టుకుని పక్కకు తీసుకుని వెళ్ళిపోయింది విద్య. స్టేజ్ దిగిన వరుణ్ ఎక్కడ వెతికినా వర్షిణి కనిపించకపోవడంతో ఏం జరిగిందో అర్థం కాక అటూ ఇటూ వెతుకుతూ వెళ్తున్నాడు. అక్క, నువ్వు వాష్రూంలోకి వెళ్ళి వాష్ చేసుకో, నేను ఇక్కడే ఉంటాను అని విద్య అనడంతో, సరే విద్య, నువ్వు జాగ్రత్త, నాన్న వస్తారు చూసుకో అని రూంలోకి వెళ్ళింది వర్షిణి. వర్షిణిని వెతుక్కుంటూ వస్తున్న వరుణ్ సరిగ్గా విద్య దగ్గరకు వచ్చేసరికి జనరేటర్ ఆన్ అయి పవర్ వచ్చింది. ఎదురుగా 6 అడుగుల తెల్లటి మనిషి రెడ్ కలర్ సూట్లో హీరోలా జనరేటర్ కాంతిలో ఇంకా వెలిగిపోతూ కనిపించాడు వరుణ్ విద్యకు. అంతే, వరుణ్ణి చూస్తూ ఉండిపోయింది విద్య. ఎంత అందంగా ఉన్నాడు, తినే వరుణ్ అన్నమాట. ఇంత అందగాన్ని పట్టుకుందా వర్షిణి? ఆస్తి అంతస్తు మాత్రమే కాదు, అందం కూడా ఉన్న ఇటువంటి అబ్బాయి వర్షిణి సొంతమైతే ఇంకేమైనా ఉందా? దాని కాళ్ళు నేలపైనే ఉండవు, ఆకాశంలో విహరిస్తుందనుకుంటూ అసూయపడింది విద్య. వరుణ్ సరాసరి వచ్చి, ఎక్స్క్యూజ్ మీ, వర్షిణిని ఎక్కడైనా చూసారా అంటూ విద్యను అడిగేసరికి ఇంకా కోపం వచ్చింది విద్యకు. వర్షిణీనా? ఇక్కడ లేదు, ఆ బ్లాక్ వైపు వెళ్ళినట్టుంది, మీరు అక్కడికి వెళ్తే దొరుకుతుంది అని అబద్ధం చెప్పి పక్కదారి వైపు మళ్లించింది విద్య వరుణ్ణి. వరుణ్, నువ్వు కనీసం యావరేజ్గా అయినా ఉంటే ఆ వర్షిణికి విడిచిపెట్టేసేదాన్ని, కానీ ముట్టుకుంటే మాసిపోయేంత అందంగా ఉన్నావు చూడు, ఇక మీదట వర్షిణిని నిన్ను కలవనివ్వను, దాన్ని అసలు కాలేజీలోనే ఉండనివ్వను అనుకుంది విద్య కోపంగా. వరుణ్ అటువైపు వెళ్తూనే వర్షిణి డ్రెస్ క్లీన్ చేసుకుని వచ్చింది బయటకు.
అమ్మయ్యా అక్క వచ్చేసావా? చాలా టెన్షన్గా ఉంది, పద నాన్న వచ్చే టైం అయింది, వెళ్దాం అంటూ అక్కడి నుండి వర్షిణి చేయి పట్టుకుని బయటకు తీసుకుని వెళ్ళింది విద్య. వరుణ్ ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో అనే కన్ఫ్యూజన్తో ఉన్న వర్షిణికి విద్య పెద్ద తలనొప్పిగా మారిపోయింది. సర్లే, నాన్న రాగానే విద్యను అప్పచెప్తే ఇక ఏ టెన్షన్ ఉండదు, అప్పుడు ప్రశాంతంగా వరుణ్ గురించి వెతుక్కోవచ్చు అనుకుంది వర్షిణి. అక్కడ వరుణ్ విద్య చెప్పిన డిపార్ట్మెంట్ వైపు వెళ్ళి వెతికాడు. ఎక్కడా వర్షిణి కనిపించలేదు. అక్కడున్న అమ్మాయిలందరినీ వర్షిణి గురించి అడిగాడు. అటువైపు రాలేదని అందరూ చెప్పడంతో వర్షిణి ఇంతలోనే ఎటు మిస్ అయింది? ఇన్ని రోజులు నేను తనకు కనిపించకుండా తిరిగినందుకు నాతో దోబూచులాడుతున్నట్టుంది. అలా అని విసిగిపోతాననుకుంటున్నావా వర్షిణి? ఎంత ఆలస్యమైనా నిన్ను వెతికి పట్టుకుంటా అంటూ తనలో తానే నవ్వుకున్నాడు వరుణ్. ఇదిలా ఉండగా విశ్వనాథ్ రావడంతో వర్షిణి విద్యను అప్పచెప్పింది. అదేంటక్క నువ్వు రావా? నువ్వు కూడా వచ్చే. ఈ కాలేజ్ అస్సలు బాలేదు నాన్న, నీకు తెలుసా? ఈ కాలేజీలో అబ్బాయిలు ఎవ్వరూ మంచివాళ్ళు కాదు. కావాలనే నన్ను గట్టిగా పట్టుకుని చీకట్లో అల్లరి పెట్టారు కూడా. మనతో పాటు వచ్చేయమను అక్కని అంటూ గొడవ చేయటం మొదలుపెట్టింది విద్య. విద్య, ఎందుకు కంగారు పడతావు? పవర్ పోయినప్పుడు ఎవరికీ ఏమీ కనిపించదు. సో ఎవరో అనుకోకుండా నిన్ను పట్టుకుని ఉంటారు. అంతేకాని కాలేజీలో ఎవరూ మంచివాళ్ళు కాదంటావేంటి? ఎన్ని రోజులుగా ఉంటున్నాను, నాకు ఈ కాలేజ్ గురించి తెలుసు కదా. అయినా నువ్వు కంగారు పడకు, నేను మేనేజ్ చేసుకుంటాను. నువ్వు ప్రశాంతంగా నాన్నతో బయలుదేరు అని నవ్వుతూ చెప్పింది వర్షిణి. నేను ఒప్పుకోను, నువ్వు కూడా మాతో పాటు రావాల్సిందే అంటూ గొడవ చేస్తోంది విద్య. ఒక పక్క పెద్ద సౌండ్తో ఉన్న డీజే, మరొక పక్క వరుణ్ ఎక్కడున్నాడో కనిపించని అయోమయ పరిస్థితి. దానికి తోడు విద్య కూడా ఇలా గొడవ చేయడంతో వర్షిణికి ఏం చేయాలో తోచలేదు. అటూ ఇటూ తిరిగి వర్షిణి గురించి వెతుకుతూ బాగా అలసట వస్తోంది వరుణ్కి. అన్ని వందల మంది స్టూడెంట్స్లో వర్షిణి ఎక్కడుందో కనిపెట్టడం చాలా కష్టంగా మారింది వరుణ్కి. పోనీ కాల్ చేద్దామంటే ఫోన్ కూడా లేదు వర్షిణి దగ్గర. తన ఫ్రెండ్ నెంబర్ కూడా ఇస్తానంటే నేనే వద్దు అన్నాను. ఛ, తప్పు చేశాను అనుకుని విసుక్కుంటున్నాడు వరుణ్. అక్కడ వర్షిణి విద్యను వదిలించుకోవడానికి నానా ప్రయత్నాలు చేస్తోంది. వెంటనే విశ్వనాథ్ వైపు తిరిగి, నాన్న నువ్వైనా అర్థం చేసుకో, ఈ ప్రోగ్రాం తరువాతే నా ప్రాజెక్ట్ సబ్మిషన్, అది అవ్వకుండా నేను రాలేను. విద్యకు అర్థమయ్యేలా నువ్వైనా చెప్పు, మీరు ఇద్దరూ వెళ్ళండి ప్లీజ్ అని బాధగా అడిగింది వర్షిణి.
దాంతో వర్షిణి బాధ అర్థం చేసుకున్న విశ్వనాథ్, విద్య అన్ని రోజులుగా చదువుతున్న అక్కకి తెలియదా కాలేజ్ గురించి, అందులో చదివే స్టూడెంట్స్ గురించి? నువ్వేం కంగారు పడకు నాన్న, ఇంటికి బయలుదేరదాం పదా అంటూ బలవంతం చేసి విద్యను అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నించారు విశ్వనాథ్. అయ్యో నాన్న నేను రాను, అక్క కూడా మనతోనే రావాలి రావాలి అని ఎంత గొడవ చేస్తున్నా వినకుండా విశ్వనాథ్ నచ్చచెప్పి తీసుకుని వెళ్ళటంతో చాలా కోపం వచ్చింది విద్యకు. ఇప్పుడు ఖచ్చితంగా ఆ వరుణ్ ఈ వర్షిని కలుస్తారో ఏమో, అలా అయితే ఈ వర్షిణిని ఎప్పటికీ వాడు విడిచిపెట్టడు. ఎందుకంటే ఈ వర్షిణిని చూస్తే ఎవరైనా ఇట్టే ఆకర్షించబడతారు. మాయలాడి కదా. భగవంతుడా, ఎలా అయినా ఈ వర్షిని ఆ వరుణ్ కలవకూడదు. ఈ సంవత్సరం ఎలా అయినా నేను ఈ కాలేజీలోనే జాయిన్ అవుతాను. గొడవ పెట్టో బ్రతిమిలాడో ఏదో ఒకలా అప్పుడు ఆ వరుణ్ణి నా సొంతం చేసుకుంటాను. అంతవరకు వాళ్ళు కలవనివ్వకుండా చూడవా ప్లీజ్ అంటూ దండం పెట్టుకుని అయిష్టంగానే తప్పనిసరి పరిస్థితుల్లో విశ్వనాథ్తో పాటు బయలుదేరింది విద్య. టెన్షన్ తప్పింది, thank God అనుకుని వరుణ్ణి వెతికేందుకు వెళ్ళింది వర్షిణి. ఆ లైటింగ్స్ మధ్య డీజే సౌండ్లో అందరూ లేచి చప్పట్లు కొడుతూ విజిల్స్ వేస్తూ హుషారుగా గొడవగా ఉన్న ప్రదేశంలో వరుణ్ణి వెతకటం వర్షిణి కూడా ఒక ఛాలెంజ్గానే మారింది. ఇదేంటి, వరుణ్ ఇంతలోనే ఎక్కడికి మిస్ అయినట్లు? ఒకవేళ తనేమైనా నన్ను ఆట పట్టించడానికి ఎక్కడైనా దాక్కుని నాకు కనిపించకుండా తిరుగుతున్నాడా? ఇప్పుడు వరుణ్ ఎక్కడున్నాడో ఎలా వెతకాలి అని ఆలోచిస్తూ నెమ్మదిగా ముందుకు వెళ్తోంది వర్షిణి. ఇంతలో ఒక అబ్బాయి వర్షిణి దగ్గరగా వచ్చి, వర్షిణి, మన సీనియర్ వరుణ్ సార్ నీకు ఈ లెటర్ ఇమ్మనమన్నారు అంటూ చేతుల్లో లెటర్ పెట్టి వెళ్ళిపోయాడు. అనుకున్న వరుణ్, ఈ గొడవలో ప్రశాంతంగా మాట్లాడుకోలేం కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేసుంటావు, అందుకే కనిపించడం లేదని. బయటకు కనిపించవు కానీ నువ్వు కూడా కిలాడివే అని నవ్వుకుంటూ వర్షిణి లెటర్ ఓపెన్ చేసి చూసింది. కెమికల్ డిపార్ట్మెంట్ దగ్గర వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా అని రాసి ఉండడంతో సంతోషంగా కెమికల్ డిపార్ట్మెంట్ వైపు బయలుదేరింది వర్షిణి. ఇదిలా ఉండగా ఇంకో పక్క, ఏరా వర్షిణికి లెటర్ ఇచ్చావా? అది చూసి తను బయలుదేరిందా అని సంతోషంగా అడిగాడు స్వరూప్. హా స్వరూప్, ఇచ్చాను, నువ్వు చెప్పినట్టుగానే వరుణే లెటర్ ఇవ్వమన్నాడని కూడా చెప్పాను. అందుకే ముందు వెనక ఆలోచించకుండా సంతోషంగా పరుగులు పెడుతోంది కెమికల్ డిపార్ట్మెంట్ వైపు అంటూ నవ్వాడు ఆ అబ్బాయి. ఇప్పుడు చూడు ఏం చేస్తానో అంటూ తను కూడా కెమికల్ డిపార్ట్మెంటు వైపు వెళ్లేందుకు బయలుదేరాడు స్వరూప్. అరే స్వరూప్, ఏం చేస్తున్నావురా? అసలు ఎందుకు ఆ అమ్మాయిని అక్కడికి రమ్మనమన్నావు అంటూ టెన్షన్గా అడిగాడు తరుణ్.
అరే తరుణ్, వెయిట్ అండ్ వాచ్. ఈ స్వరూప్ ఏం చేసినా దానికి అర్థం ఉంటుంది, పరమార్థం కూడా ఉంటుంది అని ముందుకు వెళ్తున్న స్వరూప్ చేయి పట్టుకుని, అరే తప్పుగా ఏం ఆలోచించట్లేదు కదా, వర్షినికి నీ వల్ల ఏమీ చెడు జరగదు కదా అన్నాడు తరుణ్ టెన్షన్గా. అరే తరుణ్, నా కోపం ఆ వరుణ్ గాడి మీద, వర్షిని నేనేం చేస్తాన్రా, కాసేపు సరదాగా దాచిపెట్టి ఈరోజు వాడికి కనిపించకుండా తర్వాత విడిచిపెట్టేస్తాను అంతే అన్నాడు స్వరూప్. నిజంగా అంతేనా? నాకెందుకో నిన్ను చూస్తుంటే చాలా డౌట్ఫుల్గా ఉందిరా, వదిలేయరా వాళ్ళని, వాళ్ళ పాపానికి వాళ్లే పోతారు అన్నాడు తరుణ్. చెప్పింది చాలు, నువ్వు నోరు మూసుకోరా తరుణ్. ఎప్పుడు ఏం చెయ్యాలో ఎవరిని ఎలా ఉంచాలో నాకు బాగా తెలుసు. నేను వెళ్ళి పని పూర్తి చేసుకుని వస్తాను. ఒకవేళ వరుణ్ గాడు ఈ డిపార్ట్మెంట్ వైపు వస్తే రానివ్వకుండా నువ్వు అడ్డుకుంటే అదే 10,000 అన్నాడు స్వరూప్. వీడు ఖచ్చితంగా ఏదో ఎదవ పని చేస్తాడేమో, అనవసరంగా ఎంత పెద్ద గొడవ జరుగుతుందో అని కంగారు పడ్డాడు తరుణ్. ఇవన్నీ అనుకోకుండా అటువైపు వచ్చిన స్వీటీ వింది. వెంటనే తనకు ఏం చేయాలో అర్థం కాలేదు. స్వరూప్ వరుణ్ మీద కోపంతో ఎంతకైనా తెగించే మనిషి అని తనకు తెలుసు. అందుకే వెంటనే ఈ విషయం వరుణ్కి చెప్పాలి అనుకుంది స్వీటీ. వెంటనే తన ఫోన్ తీసి వరుణ్కి కాల్ చేసింది. అప్పటికే వర్షిణి గురించి వెతుకుతూ విసిగిపోయిన వరుణ్ మొదట స్వీటీ కాల్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత మళ్ళీ మళ్ళీ స్వీటీ కాల్ చేస్తుండడంతో ఏం జరిగిందోనని లిఫ్ట్ చేశాడు వరుణ్. వరుణ్, ఎక్కడున్నావు? నీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి అంటున్న స్వీటీ మాటలు ఆ సౌండ్లో సరిగా వినిపించటం లేదు పాపం వరుణ్కి. ఏమైంది స్వీటీ, ఎందుకు కాల్ చేశావు అంటూ గట్టిగా అరుస్తున్నాడు వరుణ్. ఇదేంటి, వరుణ్కి నా మాటలు వినిపించటం లేదా? అయ్యో వరుణ్, నా మాటలు వినిపిస్తున్నాయా అంటున్న స్వీటీతో, ఏమైంది స్వీటీ, ఎందుకు కాల్ చేశావో చెప్పు అంటూ స్వీటీ మాటలు వినిపించగా గట్టిగా అడుగుతున్నాడు వరుణ్. మళ్ళీ నువ్వెక్కడున్నావు అని స్వీటీ అడుగుతున్నా వినిపించక కాల్ కట్ చేశాడు వరుణ్ ఆ డీజే సౌండ్కి విసిగిపోయి. ఛా, ఓ my God, వరుణ్కి నా వాయిస్ రీచ్ అవ్వట్లేదు, అందుకే ఫోన్ కట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ వెంటనే తన మొబైల్ ఫోన్ తీసి కంటిన్యూస్గా 2-3 మెసేజ్లు పెట్టింది వరుణ్కి. అర్జెంటుగా నీతో మాట్లాడాలి వరుణ్, it's an emergency అంటూ. వరుసగా మెసేజ్లు వస్తూ ఉంటే వర్షినీయే మెసేజ్ చేసిందేమో అనుకుని ఓపెన్ చేసిన వరుణ్ స్వీటీ మెసేజ్లు చూసి ఆశ్చర్యపోయాడు.
వెంటనే తను ఎక్కడున్నాడో మెసేజ్ చేశాడు స్వీటీకి. అది చూసిన స్వీటీ అక్కడికి వచ్చి స్వరూప్ తరుణ్ మధ్య జరిగిన డిస్కషన్ అంతా తను విన్నది విన్నట్టుగా చెప్పింది. త్వరగా వరుణ్, ఖచ్చితంగా స్వరూప్ ఏదో పిచ్చి పని చేస్తాడు అనిపిస్తోంది, వర్షిణిని సేవ్ చేయి అనడంతో కెమికల్ డిపార్ట్మెంట్ వైపు పరుగు పెట్టాడు వరుణ్. అప్పటికే డిపార్ట్మెంట్లో ఎక్కడా వరుణ్ కనిపించకపోవడంతో తనను వెతుక్కుంటూ లోపలికి వెళ్ళింది వర్షిణి. అలా ఒక్కొక్క రూమ్ వెతుక్కుంటూ చివరకు కెమికల్ ల్యాబ్ దగ్గరికి చేరుకుంది. లోపలికి వెళ్తూనే డోర్ క్లోజ్ అయిన సౌండ్ వచ్చింది. ఒక్కసారిగా టెన్షన్ మొదలైంది వర్షిణిలో. అప్పటికే కెమికల్ డిపార్ట్మెంట్కి చేరిన వరుణ్ వర్షిణి అని గట్టిగా అరుస్తూ డిపార్ట్మెంట్ మొత్తం వెతుకుతున్నాడు. పాపం వర్షిణి ల్యాబ్లో టెన్షన్గా అటు ఇటు చూస్తూ తలుపు కొడుతోంది. అరిచి అరిచి విసిగిపోయి డిపార్ట్మెంట్ మధ్యలో నిలబడి వర్షిణి కోసం చుట్టూ చూస్తున్న వరుణ్కి సడన్గా బయట డీజే మ్యూజిక్లో వచ్చిన గ్యాప్కి డోర్ నాక్ చేస్తున్న సౌండ్ వినిపించింది. కెమికల్ ల్యాబ్ వైపు పరుగు తీశాడు వరుణ్. వరుణ్ వర్షిణిని కాపాడేందుకు ల్యాబ్ డోర్ ఓపెన్ చేశాడు. అప్పటికి టెన్షన్గా చీకట్లో ఉన్న వర్షిణి ఒక్కసారిగా వరుణ్ అంది. వెంటనే వరుణ్ వచ్చి వర్షిణిని పట్టుకున్నాడు. వర్షిణి అంటూ పిలిచాడు వరుణ్. కానీ అప్పటికే ఆ ల్యాబ్లో వస్తున్న ఒక డిఫరెంట్ గ్యాస్ స్మెల్ వలన అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది వర్షిణి. తనకు వరుణ్ ఆ గదిలోకి వచ్చినట్లు తనను పట్టుకున్నట్లు తెలుస్తోంది. కానీ ఇంకేమీ వినిపించటం లేదు, కనిపించటం లేదు. వరుణ్ వరుణ్ అంటూ నెమ్మదిగా తన కళ్ళు మూతలు పడుతున్నాయి. వెంటనే వరుణ్ తన మొబైల్లో లైట్ ఆన్ చేశాడు. ఆ లైటింగ్ వెలుగులో వర్షిణిని చూసి వర్షిణి వర్షిణి అంటూ తనను లేపడానికి ట్రై చేస్తున్నాడు. ఇంతలో వరుణ్ వరుణ్ అంటూనే వర్షిణి పూర్తిగా స్పృహ కోల్పోయింది. తన శరీరంలో సత్తువ తగ్గిపోతూ ఉండడంతో వర్షిణి చేయి వరుణ్ చేతుల్లో నుండి కిందకు జారిపోయింది. ఆ చేయి తగలడంతో పక్కనే టేబుల్ మీద ఉన్న ఒక సొల్యూషన్ నేల మీద పడిపోయింది. అంతే, వరుణ్ అంటూ గట్టిగా అరవటం మొదలుపెట్టింది వర్షిణి. అప్పటికే ఆఫీస్ స్టాఫ్ అంతా రావడంతో వాళ్ళతో మాట్లాడుతున్న వరుణ్ వర్షిణి వరుణ్ వరుణ్ అంటూ గట్టిగా అరవడంతో పరిగెత్తుకుంటూ వర్షిణి గదిలోకి వెళ్ళాడు. వర్షిణి వర్షిణి ఏం జరిగింది అంటూ అడుగుతున్నా ఏమీ సమాధానం చెప్పకుండా వరుణ్ వరుణ్ అంటూ గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకుని చేతులు చాపి ఆడిస్తున్న వర్షిణిని ఒక్కసారిగా గట్టిగా పట్టుకున్నాడు వరుణ్. వెంటనే కళ్ళు తెరిచి చూసింది వర్షిణి. చుట్టూ మళ్ళీ మళ్ళీ చూసి ఎదురుగా ఉన్న వరుణ్ వైపు తన కళ్ళు వెళ్ళాయి. వెంటనే వరుణ్ణి గట్టిగా పట్టుకుంది. వరుణ్ వరుణ్ నువ్వు బాగున్నావు కదా అన్న వర్షిణితో, ఏమైంది వర్షిణి, ఎందుకంత కంగారు పడుతున్నావు? ఇప్పుడు నాకేం జరిగింది, నేను చాలా బాగున్నాను, are you okay అన్నాడు వరుణ్.
ఇంతలో ఆ గదిలోకి శిశిర, స్వప్న, హరనాథ్, చరణితో పాటు రమ్య అందరూ పరిగెత్తుకుంటూ రావడంతో అందరినీ చూడగానే వర్షిణికి తను ఇప్పటి వరకు గతాన్ని తలుచుకుంటున్న విషయం గుర్తుకు వచ్చింది. అంతే, ఆ రోజు వరుణ్ణి మిస్ అయిన విషయం గుర్తుకు వచ్చి గుండె దడదడా కొట్టుకోవటం మొదలైంది. వరుణ్ణి గట్టిగా పట్టుకుని, వరుణ్ నన్ను విడిచిపెట్టకు, నన్ను విడిచిపెట్టకు అంటూనే స్పృహ తప్పిపోయింది వర్షిణి. వెంటనే డాక్టర్ని పిలిచి చూపించాడు Varun. Nothing to worry, surgery అయింది కదా. వెంటనే తను తీవ్రంగా ఆలోచించడంతో బాగా స్ట్రెయిన్ అయింది, అందుకే స్పృహ కోల్పోయింది. ఇంజెక్షన్ చేస్తాను, కాసేపట్లో మెలకువ వస్తుంది, కంగారు పడకండి అంటూ చెప్పింది ఫ్యామిలీ డాక్టర్ అను. అను ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిన అరగంట తరువాత తను చెప్పినట్లుగానే స్పృహలోకి వచ్చింది వర్షిణి. శిశిర వర్షిణి దగ్గరగా వెళ్ళి, వర్షిణి ఏమైందమ్మా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? కంగారు పడకు నాన్న, మీ మామయ్య గారి ఆరోగ్యం చాలా బాగుంది. ఇప్పుడే డాక్టర్ మళ్ళీ చెక్ చేశారు. అనవసరంగా నువ్వు ఆలోచించి కంగారు పడకమ్మా, అది నీ ఆరోగ్యానికే మంచిది కాదు అంటూ నచ్చ చెప్పింది శిశిర. స్వప్న కూడా వచ్చి వర్షిణితో కాసేపు మాట్లాడింది. కానీ ఎవ్వరి మాటలు వర్షిణికి వినిపించటమే లేదు. తన కళ్ళు, తన చూపులు, తన ఊపిరి కూడా వరుణ్ గురించే వెతుకుతోంది. వరుణ్ణి చూసి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది వర్షిణి. వర్షిణి భావాలు అర్థం చేసుకుని తన పరిస్థితిని కూడా పూర్తిగా అర్థం చేసుకున్న శిశిర, వరుణ్ నువ్వు వర్షిణి దగ్గరే కూర్చుని తనకి ధైర్యం చెప్పు, ఈ జ్యూస్ కూడా తాగించు. మేమంతా ఇక్కడే ఉంటే తను నీతో ప్రశాంతంగా మాట్లాడలేదు. తన కంగారు తగ్గాలి, అప్పుడే తన ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పిన శిశిర మరింకేమీ మాట్లాడనివ్వకుండా అందరినీ తీసుకుని బయటకు వెళ్ళి వాళ్ళిద్దరికి మాత్రమే ప్రైవసీ వచ్చేలా చూసింది. కంగారు పడుతున్న వర్షిణి చేయి ప్రేమగా పట్టుకున్నాడు వరుణ్. ఏమైంది వర్షిణి, అసలు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఎందుకు వరుణ్ వరుణ్ అంటూ అంత గట్టిగా అరుస్తున్నావు? అసలు ఏమైంది నీకు అని ఆప్యాయంగా వర్షిణి కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు వరుణ్. మళ్ళీ నేను నిన్నిలా కలుసుకుంటానని, నా కళ్ళతో నిన్ను చూస్తానని అస్సలు ఊహించలేదు వరుణ్. నువ్వు ప్రతిసారి చెప్పినట్టుగా నిజంగానే ఆ భగవంతుడే మనిద్దరినీ కలిపినట్టున్నాడు. మళ్ళీ నీ జీవితంలో నన్ను విడిచిపెట్టనని ప్రమాణం చెయ్యు అంది వర్షిణి వెక్కి వెక్కి ఏడుస్తూ. ఏంటిది వర్షిణి, మళ్ళీ అలానే అంటున్నావు? అప్పుడు పరిస్థితులు వేరు, కానీ ప్రస్తుతం మనిద్దరం భార్యాభర్తలం. నిజానికి నేను కూడా నువ్వు నా భార్యగా మారతావని ఊహించలేదు వర్షిణి. ఇన్ఫ్యాక్ట్ నేను మళ్ళీ నిన్ను చూడగలుగుతానని కూడా నాకు నమ్మకం లేదు. ఆ భగవంతుడే మనకు అవకాశాన్ని ఇచ్చాడు అన్నాడు వరుణ్. వెంటనే వరుణ్ణి గట్టిగా హత్తుకుని తన మనసులో ఉన్న భారాన్ని దించుకుంది వర్షిణి.
వరుణ్ కూడా వర్షిని మామూలు కండిషన్కి వచ్చే వరకు డిస్టర్బ్ చేయకుండా అలానే మౌనంగా ఉండిపోయాడు. కాసేపటి తరువాత వరుణ్ వైపు చూసి, అసలేం జరిగింది వరుణ్? ఆ రోజు నాకు నువ్వు వచ్చే సమయానికి స్పృహ పోయింది. ఆ తరువాత ఏం జరిగింది? ఎందుకు నేను నిన్ను కలవలేకపోయాను? ఎందుకు మనిద్దరం ఒకరికొకరు దూరం అవ్వాల్సి వచ్చింది వరుణ్? నా చేతులతో నిన్ను నేను దూరం చేసుకున్నాను కదా. వీటన్నిటికీ సమాధానం తెలియక ఇన్ని రోజులు పిచ్చిదానిలా నాలో నేనే మదన పడేదాన్ని. ఇప్పటికైనా చెప్పు వరుణ్, అసలేం జరిగింది అంటూ అడిగింది వర్షిని. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.